హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కుచ్చుల పెట్టికోట్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తా. 2.5 మీటర్ తీసుకోవాలి.
ఈరోజు మనము కుచ్చులంగా కుట్టుకుందాం. ఇలా అంచులో నాకెళ్ళి అటువైపు వేయాలి, ఇది ఇట్లా వేయాలి.
సైజ్ పెట్టికోట్ తీసుకొని కొలతలు వేసుకోవాలి.
ముందుగా
సైజు కొలత ప్రకారం కట్ చేసుకుందాం.
36 తీసుకోవాలి. దీన్ని మధ్యకి ఇలా ఫోల్డ్ ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని డబల్ ఫోల్డ్ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. నడుము బెల్ట్ 2 ఇంచులు, ఇటొక 2 ఇంచులు, 4 కుట్ల కోసం 5, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ 5 పెట్టుకోవాలి. నడుము బెల్ట్ కోసం 5 ఇంచులు, ఈ కుచ్చు కోసం 2.5, హాఫ్ ఇంచ్ కుట్లు కోసం, హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ కోసం 3.5. ఇది నడుము పట్టు కోసం. ఇది 2 ముక్కలు. ఇది కుర్చీల కోసం ఇలా తీసుకోవాలి. దాన్ని కుచ్చు పట్టి ఇలా జాయిన్ చేసుకోవాలి.
నడుము పట్టి ప్రకారం
నడుం బెల్ట్ కొలత తీసుకోవాలి.
41 ఉంది.
నడుం కొలత ప్రకారం కుచ్చులు పెట్టుకోవాలి కరెక్ట్గా. నడుం బెల్ట్ జాయింట్ చేసుకోవాలి. నడుం బెల్ట్ కుట్టుకున్న తర్వాత కింద ఫ్రిల్స్ కూడా పెట్టుకోవాలి. కింద ఫ్రిల్స్ పెట్టుకోవాలి. పైన ఒక కుట్టేసుకోవాలి. పైన ఒక కుట్టేసుకోవాలి. తర్వాత రెండు అంచులు సమానంగా పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. కుచ్చులు petticoat ready. Bye friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.